రేపు మార్గశిర మాసంలో మనకు మొదటి మంగళవారం. ఈ మంగళవారం తిథి రోజున మర్చిపోకుండా మీరు రెండు లవంగాలతో ఇలా చేయండి. ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం పట్టి మీ అప్పులు కష్టాలు అన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీరు కోటీశ్వరులు అవుతారు. కోట్ల సంపాదన మీ సొంతం అవుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఈ చిన్న పరిహారం చేసుకోండి. అలా చేయటం వల్ల అయితే మంచి ఫలితాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. మనం ఏంటంటేనండి, మార్గశిర మాసం అంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడే మాసం అనమాట. ఈ మాసంలో ఏంటంటే లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి భర్త సంపాదన పెరుగుతుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని అంటే నిష్ట నియమాలుగా ఆచరిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇందులో ఏంటంటే కనుక మార్గశిర గురువారాలకు అత్యంత శక్తి ఉంటుంది, చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది అనమాట. మార్గశిర గురువారాల్లో ఎవరైతే వ్రతాన్ని ఆచరిస్తారో లక్ష్మీ వ్రతాన్ని, వారికి ఏంటంటేనండి ఐశ్వర్యం కలుగుతుంది, భర్త సంపాదన విపరీతంగా కలిగి వారు పట్టిందల్లా బంగారం అవుతుందని నమ్ముతూ ఉంటారనమాట. కాబట్టి ఈ మార్గశిర మాసంలో మనం ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించుకోవాలి, ఆరాధించాలి. అలా ఆరాధించిన పూజించిన ఆ తల్లి మనల్ని అనుగ్రహించి మనని ఏంటంటే కనుకనండి చక్కగా ఐశ్వర్యవంతుల్ని చేసేస్తుంది, కావలసినంత సంపద మన సొంతం చేస్తుందన్నమాట. కాబట్టి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటేనండి, మంగళవారం కొన్ని పనులను చేయటం వల్ల మన అప్పులు తీరిపోతాయి, మనం కష్టాల నుంచి బయటపడగలుగుతాము. అలాగే వచ్చేసి ఏంటంటేనండి, కష్టం తొలగించుకోవటానికి ముందుగా ఏంటంటే రెండు లవంగాలతో ఈ పరిహారం చేసుకోండి. ఆ తర్వాత అప్పులు ఎలా తీర్చాలి అనేది మనం తెలుసుకుందాము. మనకేంటంటే కష్టాలు అధికంగా వస్తూ ఉంటాయి. నార్మల్గా చాలామంది జీవితంలో ఏంటంటే ధన సమస్య ఇబ్బంది పెడుతూ ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలతో చాలామంది కూడా సతమతమైపోతూ ఉంటారు. ఏదైనా పరిహారాలు ఉంటే బాగుండు, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగించుకునే వారము, అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహాన్ని కలిగించుకునే వారము అని భావిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కేవలం ఏంటంటే కనుక రెండు లవంగాలను తీసేసుకుని పరిహారం చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏంటంటే ధన సమస్య తీరిపోతుందన్నమాట. లవంగాలు లక్ష్మీదేవి రూపాలు అంటూ ఉంటారు. లవంగాలకు అత్యంత శక్తి ఉంటుంది. లవంగాలతో ఏది చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. అది చిన్న పరిహారం కావచ్చు, పెద్ద పరిహారం కావచ్చు, ఏ పరిహారం అయినా కావచ్చు అండి. లవంగాలతో చేసుకుంటే మాత్రం తప్పకుండా మనకు మంచి ఫలితం వస్తుందన్నమాట. లవంగాలకు ఏంటంటే కనుక తెలియని ఒక శక్తి అనేది లవంగాలలో దాగి ఉంటుంది. ఆ లవంగాలు అనేవి ఏంటంటే చాలా వరకు కూడా లక్ష్మీదేవికి అంటే దీపం పెట్టిన నార్మల్గా మనం దీపారాధన చేస్తే దీపంలో లవంగాన్ని వేసి వెలిగించుకుంటే కొన్ని రకాల దరిద్రాలు పోతాయి, జాతక సమస్యలు పోయి మనకు ఐశ్వర్యంతో పాటు అభివృద్ధి బాగుంటుందని నమ్ముతూ ఉంటారు. అందుకే మీరు ఒకవేళ రేపు అంటే మార్గశిర మాసంలో మొదటి మంగళవారం కదా, కాబట్టి దీపారాధన చేస్తే ఆ దీపంలో ఒక లవంగాన్ని వెయ్యండి. ఎప్పుడు కూడా పువ్వుండే లవంగాలతోనే పరిహారం చేయాలి. పువ్వు లేకుండా మనము ఆ లవంగాలతో పరిహారం చేస్తే పెద్దగా ఏంటంటే కనుకనండి ఫలితాలు ఉండవన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ఆ పువ్వే ఈ లవంగానికి శక్తి ఇస్తూ ఉంటుంది కాబట్టి ఆ పువ్వుండే లవంగంతోనే పరిహారం చేయాలి, దీపంలో వేసుకోవాలి. ఇలా రకరకాల కొన్ని పరిహారాలు ఆచరించుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీకుండే ఇబ్బందులు తొలగిపోతాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, కష్టాలంటే కనుక మనం ముందే చెప్పాం కదా, డబ్బు కష్టాలు, డబ్బు లేక మనం నరకం చూస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఏంటంటే కనుక మనం అడిగిన వారు కూడా మనకి ఏంటంటే కనుక రూపాయి కూడా హెల్ప్ చేయరు కదా, నరకాన్ని మనం అనుభవిస్తూ ఉంటాము. ఎవరు కూడా హెల్ప్ చేసే నాదుడు ఉండడు. అలానే కాకుండా మనం సంపాదించిన సంపాదన కూడా ఏంటంటే చాలీ చాలనక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అలాంటప్పుడు ఎక్కువగా మీరు అంటే డబ్బుతో ఇబ్బంది పడిపోతున్నారు, డబ్బు కష్టాలను అనుభవిస్తున్నారు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి. రెండే రెండు లవంగాలను తీసేసుకోండి. తీసేసుకుని పరిహారం చేయండి. లవంగాలను ఏంటంటే కనుకనండి చక్కగా చేతిలో పట్టుకుని మన సంకల్పం చెప్పుకోవాలి. ధన సమస్య అంతా కూడా తీరిపోవాలి. అలానే కాకుండా నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు రావాలి, అమ్మవారి అనుగ్రహం కలగాలి. ముఖ్యంగా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం లేనప్పుడు, మన ధన ద్వారాలనేవి సరిగ్గా పనిచేయనప్పుడు మనకు ఎక్కువగా ధన నష్టం అనేది జరుగుతుంది, ధనానికి సంబంధించిన కష్టం అనేది వస్తుంది. అలానే కాకుండా ఏంటంటేనండి ఆ కష్టాలతో మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. డబ్బు కూడా వచ్చినా కానీ చేతిలో ఉండకుండా నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. అలా ఖర్చు అవ్వటానికి కూడా ఏంటంటే కనుక మన ధనరేతలు అంటే ధన రేఖలు బాలేవు కాబట్టి, ధనచక్రం సక్రమంగా మనకు పనిచేయటం లేదు కాబట్టి, దైవానుగ్రహం లేదు కావునే మనకి ఇలాంటి సమస్యలు వస్తున్నాయని మనం గమనించుకొని అప్పుడు ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా పనిచేసి మనకు అంటే ఒకటేసారి పెద్దగా ఫలితం వస్తుందని కాదు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుంది. మనం ఇబ్బంది నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంత చక్కగా ఉంటుంది. కాబట్టి ఎవరికైతే విపరీతంగా ధన అంటే సమస్య వస్తుంది, దానివల్ల ఇబ్బంది పడిపోయి సతమతం అయిపోతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక మంగళవారం చూసేసుకుని పరిహారం చేసుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి రెండు లవంగాలను తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఎడమ చేతులు మాత్రమే పట్టుకోవాలి. అలా పట్టేసుకుని ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్య తొలగిపోవాలి, ధన కష్టాల నుంచి మేము బయటపడాలి, డబ్బుకు సంబంధించిన కష్టాలు మాకు రాకూడదు అనేసి సంకల్పం చెప్పుకుని ఆ లవంగాలను తీసుకెళ్లి రావి చెట్టు ఉంటుంది కదా, ఆ రావి చెట్టు మొదట్లో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే ఎవరికైతే అంటే ధన సమస్య ధన కష్టం ఉంటూ ఉంటుందో అవి తొలగిపోవటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి. మంగళవారం పూట సాయంత్రం ఆరు గంటలు దాటిపోయిన తర్వాత ఈ పరిహారం చేసుకుంటే ఇంకా బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. వారి జీవితంలో ఉండే కొన్ని డబ్బు కష్టాలు పోతాయి, అలానే దైవానుగ్రహం లభిస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి రావి చెట్టు దేవతా వృక్షంగా భావిస్తారు కాబట్టి అక్కడ పై అంటే అక్కడ పడేయటం వల్ల లవంగాల అంటే లవంగాలను అక్కడ పడేయటం వల్ల ఇంకా అధికంగా మనం శక్తిని పొందవచ్చు. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పి ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, అప్పులు తీరిపోతాయి. మనం ముందు చెప్పిన పరిహారం ఎవరైనా చేయొచ్చు, ఆడవారు చేయాలి మగవారే చేయాలని కాదు. ఎవరికైతే ఎక్కువగా డబ్బుకు సంబంధించిన కష్టాలతో ఇబ్బంది పడేవారు ఎవరైనా చేసుకోవచ్చండి. కులమతాలకు అతీతంగా కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలా కూడా ఫలితాలు వస్తాయని మనకైతే పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక అప్పుకు సంబంధించిన కష్టాలు తీరిపోవాలని. అంటే అప్పులు మనం చేస్తాం కానీ కట్టలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఎప్పుడు చూసినా కానీ అప్పు అంటే కూబిలో మనం పడిపోయి ఉంటాము. అంటే మా జీవితంలో ఎప్పుడు కూడా అప్పే ఉంది కానీ ఇంకా మాకైతే అప్పులు లేని రోజులే లేవండి అని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ చిన్న పరిహారం చేయండి. దాని ద్వారా ఏంటంటే కనుక అప్పులు తీరిపోతాయి. మంగళవారం అండి అప్పుండే వాళ్ళు గుర్తుపెట్టుకోండి, కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. ఎలా ఆచరించాలంటే కనుక మంగళవారం అప్పుండే వాళ్ళు ఏంటంటే ముఖ్యంగా అండి ఎరుపు రంగు దుస్తులను అసలు ధరించకూడదు. మంగళవారానికి అంటే కుజుడు అధిపతి కాబట్టి మనం ఎరుపు రంగు బట్టల్ని ధరించడం వల్ల ఏంటంటే కనుక మన జీవితంలో అప్పు అనేది పెరుగుతుంది. ఇదేంటంటే మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు. అలా ఏంటంటే ఎప్పుడు కూడా మంగళవారం పూట ఎరుపు రంగు బట్టల్ని ధరించకూడదు, ఇంట్లో ఎర్రపప్పు వండకూడదు, ఎరుపుకు సంబంధించిన వంటకాలు చేయకూడదు, ఎర్రటి వస్త్రాలను కూడకూడదు, అలానే కాకుండా ఇంకా వస్తువులను కూడా తీసుకోకూడదని చెబుతూ ఉంటారు. అలానే కాకుండా మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి మన ప్రాణం పోయినా సరే కానీ అప్పును చేయకూడదని చెబుతూ ఉంటారు. మంగళవారం మనము అప్పు చేశామో ఇక దాని కూబిలో మనం పడిపోతామని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి అప్పుని చెయ్యకండి. దూర ప్రయాణాలు కూడా మంగళవారం చేయకూడదు. మనం అప్పుని ఇస్తే చాలా మంచిది, కానీ అప్పుని మాత్రం తీసుకోకూడదు. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం ద్వారా ఖచ్చితంగా అప్పు అయితే తీరిపోతుందన్నమాట. ఏం చేయండి అంటే కనుక ఒక తెలుపు రంగు వస్త్రం తీసుకోండి, లేదంటే కనుక మీ దగ్గర కర్చీపు ఉందనుకోండి అదైనా సరే తీసుకోవచ్చు. ఏదైనా సరే పాత వస్త్రం ఉన్నా సరే తీసుకోవచ్చు, కొత్తదైనా సరే తీసుకోవచ్చు అనమాట. ఇలా తీసేసుకుని ఆ వస్త్రాన్ని పరిచేసి అందులో గుప్పెడంత రాళ్ళ ఉప్పు పోసేసి ఒక రెండు లవంగాలు, రెండు యాలకులు, చిటికెడంత కుంకుమ, పసుపు, గంధము, ఆ తర్వాత వచ్చేసి కొన్ని అక్షంతలు అనమాట. ఇవన్నీ కూడా పోసుకోవాలి. అలా పోసేసిన తర్వాత ఏంటంటే వాటిని ఒక మూట కట్టాలి. అలా మూట కట్టిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుని ఆ తర్వాత ఏంటంటే సంకల్పం చెప్పాలి. అంటే సంకల్పం చెప్పుకోవాలి. అప్పు తీరాలని, అప్పు తీరే మార్గాలు మాకు తెలియాలని, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని, ఆ తల్లి యొక్క దయతో మాకు జీవితంలో అప్పు ఉండకూడదనేసి ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పాలు చెప్పేసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు ఈ మూటని పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఆ మూటను కూడా తీసుకెళ్ళి ఏంటంటే కనుక మీరు అంటే ఎంతసేపు పెట్టుకోవాలంటే కనుక ఉదయం మీరు చేసుకుంటే సాయంత్రం వరకు కూడా ఉంచుకోండి. లేదంటే సాయంత్రమే చేసుకుందాం అనుకుంటారనుకోండి, అలాంటి వాళ్ళు రాత్రంతా ఉంచేసి తీసుకెళ్ళి మరుసటి రోజు రావి చెట్టు దగ్గరనే పెట్టాలి. అది కూడా అంటే రావి చెట్టు దగ్గర ఈ మూటని మనం కట్టాం కదా, దాన్ని అక్కడ వదిలేసి రావాలన్నమాట. లేదంటే ఉదయం చేసుకుంటే కూడా సాయంత్రం తీసుకెళ్ళి రావి చెట్టు మొదట్లో వదిలేసి రావాలి. ఇక్కడ ఏంటంటే కనుకనండి మీరు వదిలేసి వచ్చిన తర్వాత ఆ మూటని విప్పి చూసినా, ఆ మూటని ఎవరైనా తీసుకెళ్ళినా మీకేం పెద్దగా సంబంధం లేదనమాట. మీరు కట్టారు, పెట్టారు, అక్కడ వదిలేసి వచ్చారు. అలా రావటం వల్ల అప్పు తీరుతుంది. ఇందులో ఉండే వస్తువులు అంటే యాలకులు, లవంగాలు, లక్ష్మీదేవి రూపాలు మనం సంకల్పం చెప్పినప్పుడు అవి గమనించుకుంటాయి, అంటే గ్రహించుకుంటాయి ముఖ్యంగా. అలా గ్రహించుకుని మన అప్పుని తీర్చేస్తాయి. అంటే తీర్చే మార్గాలను అవి చూపిస్తాయండి. ఈ పరిహారం చేయగానే అప్పు తీరిపోతుందని కాదు, మనకు మార్గాలు తెలుస్తాయన్నమాట. అంటే డబ్బు మన దగ్గరికి రావటం, దైవానుగ్రహం కలగటం, అప్పు తీరటం, ఇలాంటివి చిన్న చిన్నవి మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరేంటంటేనండి చిన్న పరిహారం చేయండి. రేపు మార్గశిర మాసంలో మొదటి మంగళవారం రావటం కొంచెం మనకు విశేషమనే చెప్పొచ్చు. ఈ మాసంలో గురువారాల కంటే మిగతా వారాలు కూడా విశేషం, కానీ గురువారం రోజున ఏంటంటే కొంచెం శక్తి అధికంగా ఉంటుందని నమ్ముతూ ఉంటారు. ఆ రోజు చేసే పూజలకు అలానే కాకుండా అలా ఆ రోజు చేసే వ్రతాలకు ఇంకా శక్తి ఎక్కువగా ఉంటుందని అందరూ కూడా భావిస్తారు. కాబట్టి అలా పాటించడం జరుగుతుంది. కానీ మిగతా వారాలు కూడా ఏంటంటే కనుక అమ్మవారికి అంకితం చేయబడ్డవి అనమాట. కాబట్టి ఈ రోజున మనకు మొదటి మంగళవారం కావున ఈ పరిహారం చేసేసుకోండి. మీకుండే అప్పుని తీర్చేసుకోండి, అప్పుల నుంచి బయటపడండి. అప్పు అనేది మీ జీవితంలో లేకుండా మీకు అప్పు అనేది అంటే చాలా వరకు కూడా పెరగకుండా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారాలు అనమాట. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేసిన తర్వాత వెంటనే కోటి రూపాయల అప్పున్న తీరిపోదు. కాకపోతే ఏంటంటే కనుక ఆ తల్లి అనుగ్రహంతో లక్ష్మీదేవి బలం అంటే మనకి ఇచ్చేసి, లేదంటే కనుక మనల్ని అనుగ్రహించేసి మన అప్పుని తీరుస్తుందన్నమాట. కానీ మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అప్పులు అయితే తీరిపోతాయన్నమాట.
అప్పుల నుంచి మనం బయటపడే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రయత్నం చేసుకుని చక్కగా ఫలితం పొందండి. ఇది చాలా చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఉంటుందన్నమాట. ఒకటికి రెండు మంగళవారాలు చేసేసుకోండి, ఇంకా మీరు అధికంగా ఫలితాలను పొందవచ్చు. అలా ఫలితాలను పొందేసి ఏంటంటే కనుక మీ జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు కష్టాలను తొలగించుకోవచ్చు. అప్పుల బాధల నుంచి కూడా మీరు బయటపడవచ్చు అనమాట. ఇది అద్భుతంగా పనిచేస్తుందండి. చాలా చాలా మంచి పరిహారం అని కూడా చెప్పొచ్చు. అంటే చిన్న పరిహారం అండి, మంచి పరిహారం అంటే ఏమీ లేదు, చిన్న పరిహారం అందరికి అందుబాటులో ఉంటుంది, ఇబ్బంది అనేది ఉండదు. అలానే కాకుండా మనకు చాలా వరకు కూడా నష్టం అనేది కలిగించకుండా మనకు ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. కొన్ని పరిహారాలు ఏంటంటే కనుక కొంచెం లేటుగా ఫలితాలు ఇస్తాయి కదా, కాకపోతే ఈ పరిహారాలు అలా కాదు. ఈ పరిహారం తప్పకుండా ఫలిస్తుంది. ఇందులో యాలకులు, లవంగాలు, ఉప్పు ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి. లక్ష్మీదేవి చాలా ఇష్టపడే వస్తువులు, ఆ అమ్మవారికి అంకితం చేయబడే వస్తువులు. కాబట్టి వీటి ద్వారా మనం పరిహారం చేస్తున్నాం కావున ఆ పరిహారం అనేది మనకు అనుకూలిస్తుంది. ఆ పరిహారం సిద్ధించి అప్పు అనేది తీరిపోతుంది. అప్పుల కూబిలో నుంచి మనం బయటపడటానికి, అప్పులు తీర్చుకునే మార్గాలను మనకు మనమే ఎంచుకోవటానికి, మంచి దారుల్లో వెళ్ళటానికి కూడా ఈ పరిహారం మనకు ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఈ పరిహారం ద్వారా మనకు రెండు రకాలుగా కూడా ఉపయోగాలు ఉంటాయి. ఒకటేంటంటే కనుక కొన్ని కష్టాలు తీరుతాయి. కొన్ని అంటే కనుక అప్పుకు సంబంధించిన చిన్న చిన్న కష్టాలు పోతాయి. అలానే కాకుండా డబ్బు అంటే మన దగ్గరికి చేరుతుంది. ధనానికి సంబంధించిన సమస్య నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా రెండు విధాలుగా కూడా ఈ పరిహారం మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. కానీ మీరు ఈ రెండు పరిహారాలు కూడా చేసేటప్పుడు ఎవరికి చెప్పుకోకూడదు. మేము ఇలా చేసుకున్నాం అందుకే మాకు ఫలితాలు వచ్చాయి, మా అప్పులు తీరాయి అనేసి. ఏది కూడా అండి మనం చేసుకుంటాం కదా, కొన్ని పరిహారాలు ఏంటంటే కనుక మనకు శాస్త్రాల్లో ఇలా చెప్పబడతాయండి. బయటికి చెప్పుకుంటే అవి పెద్దగా ఫలితాలు ఇవ్వవు, అవేంటంటే కనుక అనుకూలించవు అని చెప్పబడతాయి. అందుకే ఎవరికి ఏది చెప్పకుండా చక్కగా మనం రహస్యంగా చేసేసుకుంటే మనం ఫలితం పొందవచ్చు. అంటే మనకు ఫలితం వచ్చిన తర్వాత కొద్ది రోజుల తర్వాత అంటే మనం చెప్పుకుంటే నడుస్తుంది, కానీ చెయ్యక ముందుకే మేము ఇలా చేస్తున్నాము ఇలా చేసుకున్నాము అనేసి పంచుకోకూడదు అనమాట. కొన్ని పరిహారాలకి ఏంటంటే కనుక పెద్దగా అంటే అవి మనకు ఉపయోగపడవన్నమాట. ఇలా చెప్పుకుంటే కొన్ని మనకు సిద్ధించవు, కొన్ని మనకు ఉపయోగపడవు. అవి చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఎవరికి చెప్పకుండా మీలోనే మీరు దాచుకుని చక్కగా చేసుకోండి, ఫలితం ఉంటుంది. ఇవన్నీ కూడా అండి మన సొంతంగా చెప్పేటివి కావు. అలానే కాకుండా ఏంటంటే ఇవన్నీ కూడా మనము ఆచరించేవే అనమాట. చాలామంది కూడా చేస్తారు, మనం కొన్ని నమ్మం కానీ చాలామంది కూడా కొన్ని నమ్ముతారు. కొన్ని నమ్మేసి కొన్ని పరిహారాలు చేసుకుంటారు. అన్నీ కూడా సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. లక్ష్మీదేవికి అంకిత అంకితాలు చేయబడ్డవి, అమ్మవారు చాలా ఇష్టపడేటివి. కాబట్టి ఏంటంటే వాటి ద్వారా మనం పరిహారాలు చేసుకోవటం వల్ల ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు కుంకుమ పసుపు కూడా అండి చాలా మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది. అక్షంతలు పసుపు బియ్యం కదా, ఇవేంటంటే కనుక చాలా వరకు కూడా అండి మనకు మంచి ఫలితాలను తెచ్చి పెడతాయన్నమాట. ఈ పసుపు బియ్యం అనేవి చాలా వరకు శక్తివంతమైనవిగా పరిగణిస్తారు. కాబట్టి వీటి ద్వారా కూడా మనకు ఎంతో కొంత లాభం ఉంటుంది. అన్ని వస్తువుల పరక మనకు లాభమే ఉంటుంది. వాటిని మనం సక్రమంగా ఉపయోగించుకోవాలి, సక్రమంగా చేసుకోవాలి. కానీ మనంత అదృష్టవంతులు ఎవరూ లేరని చెప్పొచ్చు. కాబట్టి మంగళవారం పూట చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటే ఈ పరిహారం చేసుకోండి. మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగించుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అష్ట ఐశ్వర్యాలను సిద్ధింపబడేలాగా చేసుకోండి. అప్పుల బాధలు కష్టాలు ఎవరైతే విపరీతంగా ఎదుర్కొంటున్నారో అలాంటి వాళ్ళు అవన్నీ కూడా పోగొట్టుకోండి. ఇలాంటి తిదివార నక్షత్రాలు చాలా అరుదుగా వస్తాయి. వచ్చినప్పుడు వాటిలతో మనం పరిహారాలు చేసుకుంటే మనకు అదృష్టాలు పడతాయి, దైవానుగ్రహం కలుగుతుంది, ప్రకృతి అనుగ్రహిస్తుంది, ఇబ్బంది లేకుండా మనని చక్కగా ముందుకు తీసుకెళ్తుందన్నమాట. అంత చక్కగా యోగిస్తాయి ఈ పరిహారాలన్నీ. కాబట్టి నమ్మకంతో ఆచరించేసి ఫలితం పొందండి. ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడతారో అలాంటి వాళ్ళు లవంగాలతో పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంపాదన కూడా పెరగటానికి అవకాశం ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం అండి.